మనిషిని మనిషి అయితలేదు, మనసు మదిలో ఉంటలేదు, ఎంత మంచిగుందమన్న నాతోనే అయితలేదు. నా నెత్తి పాగలైతుందే జాను, నీ ప్రేమతోనే నేనేగా లేను. నా నెత్తి పాగలైతుందే జాను, నీ ప్రేమతోనే నేనేగా లేను. మనిషిని మనిషి అయితలేదు, మనసు మదిలో ఉంటలేదు, ఎంత మంచిగుందమన్న నాతోనే అయితలేదు. నా నెత్తి పాగలైతుందే జాను, నీ ప్రేమతోనే నేనేగా లేను. నా నెత్తి పాగలైతుందే జాను, నీ ప్రేమతోనే నేనేగా లేను. ఉన్నతాన ఉండకుండా ఉరుకులాటలెందుకంట, మంచి చెడ్డ చూడకుండా మోజులన్నీ తీరినాక ఎవరైనా ఇంతే అంటారు, నీ మగజాతి గుణములే వేరు. అరే ఎవరైనా ఇంతే అంటారు, నీ మగజాతి గుణములే వేరు. నీకు నాకు నడుము అడ్డు పొలం కంచెలెత్తే జాను, ఎన్ని రోజులేందో ఏమో అస్సలు అర్థమైతలేదు. అరే ఏమైతను ఏమో నే జాను, నీ మాయడ పడి సస్తున్నా నేను. అరే ఏమైతను ఏమో నే జాను, నీ మాయల పడి సస్తున్నా నేను. ప్రేమతోను ఆటలెన్ను దెబ్బలన్నీ ఉంటే నువ్వు ఒక్కసారి అంటుకుంటే తుడుసుకున్న పోనే పోదు. మన బాధలు పోవాలంటే సారు, నువ్వు నేను ఏకమవ్వాలి నేడు. అరే మన బాధలు పోవాలంటే సారు, నువ్వు నేను ఏకమవ్వాలి నేడు. మనిషిని మనసైతలేదు, మనసు మదిలో ఉంటలేదు, ఎంత మంచిగుందమన్నా నాతోనే అయితలేదు. నిన్ను చూడకుండా రెండు కళ్ళు అస్సలుంటలేదు, గడియ నిన్ను తలవకుంటే గుండె ఆగిపోతదేమో. పిల్ల నా పంచ ప్రాణం వే నువ్వు, నాలో సగభాగం అయినావే ఎప్పుడు. నా పంచ ప్రాణం వే నువ్వు, నాలో సగభాగం ఎప్పుడో అయినావు. నీ మాయ మాటలల్ల మన్ను సేతలల్ల సూపు దమ్ము, ఎట్లా చేస్తావేమో నువ్వు ఏపుకునేగాక నన్ను. దేవా ఈ శోకాలు చాలు, మాకు లగ్గమైతే నాకంతే చాలు. దేవా ఈ శోకాలు చాలు, మాకు లగ్గమైతే నాకంతే చాలు.
మాటిస్తే ఒక్కసారి వెనకడుగు వెయ్యినోణ్ణి, ప్రేమిస్తే ప్రాణమిచ్చే వంశంలో పుట్టినోణ్ణి. మాటిస్తే ఒక్కసారి వెనుకడుగు వెయ్యినోణ్ణి, ప్రేమిస్తే ప్రాణమిచ్చే వంశంలో పుట్టినోణ్ణి. చల్ భయపడకుండా ఉండే జాను, ఆరు నూరైనా నీ మొగుడైతాను. భయపడకుండా ఉండే జాను, ఆరు నూరైనా నీ మొగుడైతాను. అబ్బా ఆగలేక ఆగమాయ నిన్ను గూడే కన్నె ఈడు, ఇంతదాకా వచ్చినాక భయముతోనే బతకలేను. నీ అడుగులో అడుగై ఉంటాను, ఇక నీ మాటే నా మాటంటాను. నీ అడుగులో అడుగై ఉంటాను, ఇక నీ మాటే నా మాటంటాను. మనిషిని మనసైతలేదు, మనసు మదిలో ఉంటలేదు, ఎంత మంచిగుందమన్న నాతోనే అయితలేదు. నా నెత్తి పాగలైతుందే జాను, నీ ప్రేమతోనే నేనేగా లేను. నా నెత్తి పాగలైతుందే జాను, నీ ప్రేమలోద నేనేగా లేను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SINGER KRISH. నా పాటలన్నీ వింటున్నారు కదండి. నా పాటలు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం చేయకుండా ఉండకండి. ఈ పాటలు ఎలా ఉన్నాయో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి కింద కామెంట్ సెక్షన్లో. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్రెండ్స్ అందరికి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. నేను మీ SINGER KRISH. Thank you.